బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే రాయల్ అంటూ ఓజీ అంటూ రెండు టీమ్స్గా డివైడ్ అయిపోయాయి. అయితే ఈ టీమ్స్ మధ్యన బిగ్ బాస్ సరికొత్త ఫన్నీ టాస్క్ అందించేశారు. అయితే ఒక టీం అయితే ఆ సాంగ్ ఏంటనేది గెస్ట్ చేస్తూ ఆ టీంలో ఉన్న సభ్యులకి అవతల టీం పాటను అయితే ఇచ్చి గెస్ట్ చేయమని అడగాల్సి ఉంటుంది. మొదటగా ఈ టాస్క్లో అయితే నిఖిల్ నుండి మొదలవుతుంది. నిఖిల్కి అంతు చిక్కని అయితే సాంగ్ అయితే అవినాష్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నిఖిల్ టీం సభ్యులు అయితే నిఖిల్ ఏం చెబుతున్నాడు అన్నది గెస్ట్ చేసి చెప్పాల్సి ఉంటుంది. అలా ఈ టాస్క్ అయితే చాలా ఫన్నీగా జరుగుతూ ఉంటుంది హౌస్లో. అలాగే ఇంకా ఫైనల్గా ఈ టీమ్స్ కూడా ఓడిపోయారని చెప్పుకోవచ్చు. ఈ టాస్క్లో ఇంకా బిగ్ బాస్ అంటారు, మీరు చేసిన దానికి నాకేమి నవ్వు రాలేదు, అట్లీస్ట్ నన్నైనా నవ్విస్తారా అంటూ రోహిణి అవినాశులతో ఒక ఆట పట్టించడం జరుగుతుంది. ఆఖరికి బిగ్ బాస్ వాళ్ళ చేసిన కుళ్ళు జోకులకి ఒక్కసారి కూడా నవ్వే నవ్వింది లేదని చెప్పుకోవచ్చు. ఇలా బిగ్ బాస్ హౌస్లో రేషన్ టాస్క్ తర్వాత ఈ నవ్వుల టాస్క్ ప్రస్తుతం అయితే జరుగుతుంది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ టీమ్స్ అయితే రాయల్ టా రాయల్ అలాగే ఓజీ అంటూ రెండు టీమ్స్ మధ్యన అయితే పోటా పోటీగా అయితే టాస్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.